విహారీ కళ్ళకు గంతలు కట్టి ఇక్కడున్న అమ్మాయిలందరి చేతులు కూడా పట్టుకోవాలి, వాళ్ళల్లో కనకం ఎవరో మీరు చెయ్యి పట్టి గుర్తించాలి అని చెప్పి రాజీ చెప్తుంది. ఇక విహారీ అందరి చేతులు పట్టుకుని కనక మహాలక్ష్మి కాదు కాదు అని చెప్పి ఫైనల్గా కనక మహాలక్ష్మి చేతులు పట్టుకుని కొంచెం సేపు ఆలోచించి ఇది కనక మహాలక్ష్మియే అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని అందరూ కూడా చాలా సంతోషపడి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక విహారీ తన కళ్ళకు ఉన్న గంతలు ఓపెన్ చేస్తాడు. బావగారు, మా కనకం అంటే మీకు అంత ఇష్టమా? మీ గుండెల్లో మా కనకానికి గుడి కట్టినట్టున్నారు కదా అని చెప్పి రాజీ ఉంది. ఇక మరోవైపు సహస్ర ఆన్లైన్లో షాపింగ్ చేస్తూ ఉంటుంది. వావ్, డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి అని అనుకుంటూ ఉంటే అప్పుడే అంబిక సహస్ర దగ్గరకు వస్తుంది. ఎలాగైనా సరే సహస్రను రెచ్చగొట్టి విహారీ ఎక్కడున్నాడో తెలుసుకోవాలి అని అంబిక మనసులో అనుకుని సహస్ర దగ్గరకు వచ్చి, సహస్ర ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది. నేనా నా డ్రెస్కి మ్యాచ్ అయ్యే bangles, ear rings, neck set అన్నీ కూడా చూసుకుంటున్నానని చెప్పి సహస్ర చెప్తుంది. నీకు కావాల్సినవన్నీ బాగానే సెలెక్ట్ చేసుకుంటున్నావు, కానీ లైఫ్ పార్ట్నర్ విషయంలో ఎందుకు అంత కేర్ కేర్లెస్గా ఉన్నావు అని చెప్పి అంబిక అంటుంది. ఏం మాట్లాడుతున్నావు పిన్ని అని అంటుంది. విహారీ సడన్గా ముంబై వెళ్ళాడు అన్నాడు, ముంబై నుంచి హైదరాబాద్ వచ్చా అన్నాడు, హైదరాబాద్ నుంచి విజయవాడ నుంచి ధర్మవరం వచ్చా అన్నాడు. ఇవన్నీ నీకు అబద్ధంలా అనిపించట్లేదా సహస్ర అని అంబిక అంటుంది. అబద్ధాలన్నీ ఎందుకు అనుకోవాలి పిన్ని అని చెప్పి సహస్ర అంటుంది. పండుని మనం విహారీ గురించి అడిగినప్పుడు ఇప్పుడు ఫస్ట్ తడబడ్డాడు, తర్వాత కాన్ఫిడెన్స్గా చెప్పాడు. అక్కడైనా నీకు అనుమానం రాలేదా సహస్ర అని అంబిక అంటుంది. పండు మనల్ని చూసినప్పుడు ఎప్పుడు కూడా తడబడుతూనే ఉంటాడు కదా పిన్ని అని చెప్పి సహస్ర అంటుంది. నువ్వు చాలా తెలివిగలదానివి అనుకున్నాను సహస్ర, నువ్వు చాలా అమాయకురాలు దాని ఇప్పుడే అర్థమైందని చెప్పి అంబిక అంటుంది. ఏంటి పిన్ని అంత మాట అన్నావు, నేను ఏ పని చేసినా సరే పదిసార్లు ఆలోచించి అని చెప్పి సహస్ర అంటుంది. పదిసార్లు ఆలోచిస్తావు కానీ నువ్వు అనుకున్నదే చేయాలనుకుంటావు. నీకు ఒక విషయం చెప్పినా విహారీ ముంబై నుంచి హైదరాబాద్కు వచ్చాడు, హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చాడు, విజయవాడ నుంచి ధర్మవరం వచ్చాడు, మళ్ళీ తిరిగి ఇంటికి రాలేదేంటి? కనీసం ఒక్కసారైనా నీకు ఫోన్ చే చేసి నేను రావటం కుదరలే అని చెప్పాడా? అసలు విహారీ ఏమైనట్టు ఈరోజు ఇంటికి వస్తా అన్నాడా, ఇంకా రాలేదేంటి అని చెప్పి అంబిక అంటుంది. సరే పిన్ని, ఇప్పుడు బావకు వీడియో కాల్ చేసి బావ ఎక్కడున్నాడో తెలుసుకుంటాను, నీకు డౌట్ కూడా క్లియర్ అవుతుంది కదా అని సహస్ర అంటుంది. నాకు కూడా అదే కావాలి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు విహారీ శోభనం గదిలోకి వస్తాడు. గది అలంకరించడం చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర విహారికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి సహస్ర ఈ టైంలో ఫోన్ చేస్తుంది, అది కూడా వీడియో కాల్, ఇప్పుడు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేస్తే ఏమైనా ఉందా అని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడు. విహారీ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఛా బావ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి సహస్ర అంబికతో చెప్తూ ఉంటుంది. శోభనం గదిలో పెళ్లి కొడుకులా ఏంటో అంత బిజీ, ఫోన్ లిఫ్ట్ చేయొచ్చు కదా అని అంబిక సహస్రతో అంటూ ఉంటే, ఏంటి పిన్ని ఆ పోలిక, బావ ఏ పనిలో బిజీగా ఉన్నాడో ఏంటో అని చెప్పి అంబికతో అంటూ ఉంటుంది. కూల్ సహస్ర, మరొకసారి విహారికి కాల్ రేచి అని అంబిక చెప్తుంది. సహస్ర మళ్ళీ ఒకసారి విహారికి వీడియో కాల్ చేస్తూ ఉంటుంది. సహస్ర ఏంటి వీడియో కాల్ మళ్ళీ చేస్తుంది, ఇప్పుడు లిఫ్ట్ చేస్తే కనుక ఇంట్లో పెద్ద యుద్ధమే జరుగుతుంది ఈ సీన్ అంతా చూస్తే కనుక అని చెప్పి విహారి మనసులో అనుకుంటాడు. పిన్ని బావ మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, నార్మల్ కాల్ చేసి చూస్తాను అని చెప్పి సహస్ర విహారికి నార్మల్ కాల్ చేస్తుంది. మూడోసారి కూడా సహస్ర ఫోన్ చేస్తుంది. లిఫ్ట్ చేయకపోతే లేనిపోని అనుమానాలు వస్తాయి అని విహారీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి సహస్ర ఇలా ఫోన్ చేశావు అని చెప్పి విహారీ అడుగుతుంటాడు. ఏం లేదు బావా, ఎక్కడున్నావు నువ్వు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక్కడే ఉన్నాను అని చెప్పి విహారీ అంటాడు. ఎక్కడ బావా? ఇక్కడే అంటే సహస్ర అడుగుతూ ఉంటుంది. విజయవాడలో సహస్ర అని విహారీ చెప్తారు. మరి వీడియో కాల్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదేంటి బావా అని సహస్ర అడుగుతుంది. నేను ఉన్న దగ్గర సిగ్నల్స్ సరిగ్గా లేవు సహస్ర, వీడియో కాల్ చేసినా ఉపయోగం ఉండదు, అందుకే లిఫ్ట్ చేయలేదు అని చెప్పి విహారీ చెప్తాడు. అవునా, ఎందుకు ఫోన్ చేసావు సహస్ర అని విహారీ అడుగుతూ ఉంటే, ఏం లేదు బావా, మేము ధర్మవరం నుంచి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత పండుని నీ గురించి అడిగితే పండు తడబడ్డాడు బావా, అందుకే అనుమానంతో చేశాను అని సహస్ర చెప్తుంది. అంటే ఏంటి సహస్ర, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అని చెప్పి విహారీ అంటాడు. అది కాదు బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, ఆ పండు ఎందుకు తడబడ్డాడు, నువ్వు నాకు ఫోన్ చేసి అడగటం ఇంత ఇదంతా నాకు నచ్చలేదు సహస్ర అని చెప్పి విహారీ అంటాడు. అది కాదు బావా, ప్లీజ్ బావా, నేను చెప్పేది విను బావా అని సహస్ర అంటూ ఉంటే, ప్లీజ్ సహస్ర, నువ్వు ఇలాంటి డౌట్స్ అన్నీ పెట్టుకుని నా మూడ్ డిస్టర్బ్ చేయకు సహస్ర, కట్ చేయి ఫోన్ అని చెప్పి విహారీ ఫోన్ కోపంగా కట్ చేస్తాడు. ఇక సహస్ర కోపంగా, పిన్ని నా హార్ట్ కరెక్ట్గానే ఉంది, బావ తీరు కరెక్ట్గానే ఉంది, లేనిపోని అనుమానాలు మీరు పెట్టుకుని మా ఇద్దరికి మధ్య గొడవ పెట్టాలని చూస్తున్నారా అని చెప్పి సహస్ర అంబికను అడుగుతూ ఉంటుంది. మీ ఇద్దరికి గొడవ పెడితే నాకేమొస్తుంది సహస్ర, కొన్ని అనుమానాలు క్లియర్ చేసుకుంటే మంచిదని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. మీకేమైనా అనుమానాలు ఉంటే మీరు క్లియర్ చేసుకోండి, మీ అనుమానాలన్నీ నా పైన రుద్దాలని చూడకండి అని సహస్ర అంబికకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇది సహస్రకు వచ్చిన అనుమానమేనా, లేకపోతే ఇంట్లో అందరికీ అనుమానం వచ్చిందా? ఇంట్లో ఎవరికి అనుమానం వచ్చినా రాకపోయినా అంబికత్తకు నాపైన అనుమానం వస్తుంది, ఆ అనుమానాన్ని అందరిపై క్రియేట్ చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఎందుకో అంబికత్తకు నా పైన కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయిందని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక విహారీ డల్గా కూర్చుంటాడు. అప్పుడే అమ్మాయిలందరూ కలిసి కనక మహాలక్ష్మిని రూమ్లోకి తీసుకొచ్చి విహారీ ఉన్న రూమ్లోకి నెట్టేసి ఆల్ the best కనకం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కనక మహాలక్ష్మి చూసి విహారీ కూడా లేచి నిల్చుంటాడు. ఇక కనక మహాలక్ష్మి తన చేతిలో ఉన్న పాల గ్లాస్ని విహారీకి ఇవ్వబోతూ ఉంటుంది. విహారీ తీసుకోబోతూ ఉంటే కనక మహాలక్ష్మి గ్లాస్ ఇవ్వకుండా దాన్ని తీసుకెళ్లి టేబుల్ మీద పెడుతుంది. జీవితాన్ని పంచుకునే వాళ్ళు మాత్రమే ఈ పాలు కూడా పంచుకోవాలంట. మనం ఎలాగో జీవితాన్ని పంచుకునే అవకాశం లేదు కాబట్టే ఈ పాలు కూడా పంచుకోవాల్సిన అవసరం లేదు, అందుకని వాటిని పక్కన పెట్టేశాను, మీరు ఏమీ అనుకోకండి అని కనక మహాలక్ష్మి విహారితో చెప్తుంది. ఇక కనక మహాలక్ష్మి తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని బయటకు తీసి తన మెడలో మీరు కట్టిన మంగళసూత్రాన్ని, మన మధ్య ఏర్పడిన ఈ బంధాన్ని నేను ఎప్పుడు కూడా గౌరవం ఇవ్వాలనుకుంటున్నాను, నన్ను ఆశీర్వదించండి అని కనక మహాలక్ష్మి విహారీ కాళ్ళకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి పైకి లేపటానికి కూడా తనని పట్టుకోవడం ఇష్టం లేక పర్వాలేదు పైకి లే కనక మహాలక్ష్మి అని చెప్పడంతో కనక మహాలక్ష్మి పైకి లేస్తుంది. ఏం ఆలోచిస్తున్నావు కనక మహాలక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. మన ఇద్దరికీ పెళ్లి చేసి మా అమ్మ నాన్న తెగ సంతోషపడిపోతున్నారు. ఈ కార్యానికి నన్ను రెడీ చేసి గదిలోకి పంపించి ఇంకా సంతోషపడిపోతున్నారు. కానీ వాళ్ళందరికీ తెలియంది ఏంటంటే మన ఇద్దరి మధ్య జరిగింది బొమ్మల పెళ్లి మాత్రమేనని, మన ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధం లేదని వాళ్ళకు తెలియదు. వాళ్ళని సంతోష పెట్టడం కోసం నేను తప్పు చేస్తున్నానో ఒప్పు చేస్తున్నానో నాకైతే తెలియదు. కాలం నన్ను ఇలాంటి క్లిష్ట పరిస్థితులకి నిలబెడుతుందని నేను అనుకోలేదు అని కనక మహాలక్ష్మి బాధ బాధపడుతూ ఉంటే, మనుషులతో ఆడుకుంటేనే కదా పుస్తకాల్లో చదివినప్పుడు నాకు సరిగ్గా తెలియదు, పిల్ల అయినప్పటి నుంచి దానికి అర్థం నాకు బాగా తెలుస్తుంది. కాలం మనల్ని వెళ్ళే దారిలో ఇన్ని మలుపులు పెడుతుందా అని ఇప్పుడే తెలుస్తుంది. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో మహాలక్ష్మి, కాలం పెట్టే అడ్డుగోడలను దాటి వెళ్ళాలి. మనం కాలం పెట్టే మలుపులన్నీ కూడా దాటి వెళ్ళాలి అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మితో చెప్తి చెప్తూ ఉంటాడు. మలుపులన్నీ దాటి వెళ్తూ ఉంటే మనం ఎంతమందిని ఇబ్బంది పెట్టాల్సి వస్తుందో, అందరినీ కూడా మోసం చేస్తున్నాము, అదే బాధగా ఉంది అని కనక మహాలక్ష్మి విహారీతో చెప్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఒకటి చెప్తా విను, మనం పుట్టేటప్పుడు అమ్మకు ఎంతో నొప్పి ఉంటుంది. ఆ నొప్పి మనం పుట్టించాలనుకోవట్లేదు. ఆ నొప్పి లేకపోతే మనం పుట్టే పుట్టలేము. ఇక్కడ కూడా అంతే, మన చుట్టూ ఉన్న పరిసరాలను వాటిని బట్టి మనం నడుచుకుంటా నడుచుకుంటున్నామేమో కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలో బాధ పెట్టాలో అని మనకు నడు నడుచుకోవట్లేదు. ఇంకేమీ ఆలోచించకు కనక మహాలక్ష్మి, లేట్ అయిపోయింది, పడుకో అని విహారీ అంటాడు. ఇక విహారీ కూడా చాపాదుండు తీసుకుని కింద పడుకోవడానికి రెడీ అవుతూ ఉంటాడు. విహారీ గారు మీరు పైన పడుకోండి, నేను కింద పడుకుంటాను అని కనక మహాలక్ష్మి చెప్తుంది. పర్వాలేదు కనక మహాలక్ష్మి, నేను కింద పడుకుంటాను, నువ్వు పైన పడుకో అని విహారీ అంటాడు. సరే అని చెప్పి కనక మహాలక్ష్మి పడుకోవటానికి వెళ్తూ ఉంటే ఇక సడన్గా కనక మహాలక్ష్మి విహారీ గారు అని చెప్పి గట్టిగా అరిచి విహారీని హగ్ చేసుకుంటుంది. ఇక విహారీ షాక్లోనే ఉంటాడు. ఏమైంది కనక మహాలక్ష్మి అని కాసేపటికి అడుగుతూ ఉంటాడు. విహారీ గారు బల్లి బల్లి అని కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక విహారీ అటు ఇటు చూసేసరికి బల్లి పక్కకు వెళ్ళిపోతుంది. కనక మహాలక్ష్మి బల్లి వెళ్ళిపోయింది లే అని విహారీ చెప్పడంతో కనక మహాలక్ష్మి విహారీని హగ్ చేసుకుంటుంది కదా. ఇక కనక మహాలక్ష్మి విహారీని ఒక్కసారిగా వదిలేసి సిగ్గుపడుతూ ఉంటుంది. సారీ విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పర్వాలేదులే కనక మహాలక్ష్మి, వెళ్ళి పడుకో, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, రేపు ఉదయమే లేచి మనం వెళ్ళిపోవాలని విహారీ అంటాడు. సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి వెళ్ళి పడుకుంటుంది. ఇక విహారీ కింద చాప మీద పడుకుని ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. గౌరీ వచ్చి కనకం కనకం అని చెప్పి రూమ్ డోర్ కొడుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఒక్కసారి కళ్ళు తెరిచి చూసి షాక్ అయ్యి, విహారీ గారు అమ్మ వచ్చి డోర్ కొడుతుంది లేవండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. వెళ్ళి డోర్ ఓపెన్ చేయి కనక మహాలక్ష్మి నన్ను ఎందుకు లేపుతున్నావు అని విహారీ అంటాడు. మీరు కింద పడుకున్నారు, నేను పైన పడుకుని ఉన్నాను, అమ్మకు తెలిస్తే ఇంకేమైనా ఉందా అని కనక మహాలక్ష్మి అనటంతో విహారీ టెన్షన్ పడుతూ కనక మహాలక్ష్మి వైపు అలాగే చూస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.